నెల్లూరు రూరల్ పరిధిలోని ఇరవై ఆరవ డివిజన్ డ్రైవర్స్ కాలనీ బీటెట్టు నుండి జాతీయ రహదారి సర్వీసు రోడ్డు కలుపుతూ రోడ్డు నిర్మాణ పనులకు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజల చిరకాల కళ నెరవేరబోతుందని చెప్పారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి ఇరవై ఆరవ డివిజన్ కార్పొరేటర్ బూడిద సుప్రజ ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ దుద్దుగుంట శ్రీనివాస రెడ్డి స్థానిక టీడీపీ నాయకులు బూడిద పురుషోత్తం శివాచార్య మాజీ కార్పొరేటర్ వెంకయ్య తదితరులు పాల్గొన్నారు ఈ ప్రాంత వాసుల చిరకాల కళ చుట్టూ తిరిగి రావాల్సిన అవసరం లేకుండా ప్రధానమైన రోడ్డుతో అనుసంధానం చేస్తూ ఈ రోడ్డు కోసం అనేక సంవత్సరాలు అడుగుతూ ఉన్నారు ఎట్టకెలకి అవకాశం దొరికింది దాదాపు నలభై లక్షల రూపాయల వేయంతో మెటల్ రోడ్డుకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవటం జరిగింది శంకుస్థాపనే కాదు నేను అధికారులకి కాంట్రాక్టర్లకో మాట చెప్తూ ఉన్నా అయ్యా గతంలో మాదిరిగా టెంకాయలు కొట్టి పనులు ప్రారంభించకుండా టెంకాయలు బ్యాచ్ కాదు నేను ఆ టెంకాయలు బ్యాచ్ వల్ల ప్రజా సమస్యలు పరిష్కారం కావు కొట్టామంటే ప్రారంభోత్సవం చేశామంటే ఏ తేదీలోగా పూర్తి చేసి అందిస్తారో అదే అభివృద్ధి అని చెప్తూ వచ్చా ఆ ప్రకారమే కాంట్రాక్టర్ రేపటి నుంచే పని ప్రారంభిస్తాం నెల రోజుల్లో కాంట్రాక్టర్ చెప్పింది ఇరవై రోజులే ఓ పది రోజులు అదనంగా నేను సమయం చెప్తున్నా నెల రోజుల్లో మళ్ళీ రోడ్డుని ప్రారంభిస్తాం రోడ్డు ప్రారంభించడమే కాదు ఈ రోడ్డు బైపాస్ రోడ్ సర్వీస్ రోడ్డుకి అనుసంధానంగా డ్రైవర్స్ కాలనీ టూరించిపోతుంది కాబట్టి అక్కడ కరెంటు ఇబ్బంది లేకుండా కరెంటు స్తంభాలు అదేవిధంగా లైట్లు కూడా వెంటనే ఏర్పాటు చేయమని అధికారులు చెప్పడం జరిగింది తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి నేను మీ అందరి దయవల్ల దేవుడి దయవల్ల నాయకుల కార్యకర్తల కష్టం వల్ల మూడోసారి ఎమ్మెల్యే ఆరు నెలలు కాల కానీ ఈ ఆరు నెలల్లోనే ఇరవై ఆరో డివిజన్లో ఒక కోటి పాతిక లక్షల రూపాయల పనులతో పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి ఈ యొక్క డివిజన్లో అందులో అధిక నిధులు డ్రైవర్స్ కాలనీ వన్ డ్రైవర్స్ కాలనీ టూలోనే పెట్టడం జరిగింది ఎందుకంటే డ్రైవర్స్ కాలనీ వన్ డ్రైవర్స్ కాలనీ టూ పేదవాళ్లు ఎక్కువగా నివసించే ప్రాంతాలు ఈ ప్రాంతంలో భవిష్యత్తులో ఫలానే పని కావాలా అన్నగా సంవత్సరం లేకుండా రోడ్లు కాలువలు కరెంటు ట్రాన్స్ఫార్మర్లు ఏదైతే ఆ యొక్క కరెంటు స్తంభాలు అన్నీ కూడా వేయించే ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా కొంత మేరకు పూర్తయినాయి మిగతాయి కూడా అతి త్వరలోనే పూర్తి ఉంటాయి అంతేకాకుండా డ్రైవర్స్ కాలనీ టూలో కాలనీ లోపల మరో మూడు నాలుగు చిన్న చిన్న రోడ్లు కావాలి ఆ మూడు నాలుగు రోడ్లు కూడా వేసి వేసినట్లయితే పూర్తి స్థాయిలో పరిష్కారం జరుగుతుంది దానికి కూడా ఎస్టిమేషన్ ఏమని చెప్పాం మార్చి ఆఖరిలోపు ఖచ్చితంగా చెప్తున్న మార్చి ఆఖరిలోపు ఆ కాలనీ లోపల ఉండే ఆ మూడు నాలుగు రోడ్లను కూడా పనులు ప్రారంభిస్తున్నామని చెప్పి మాట ఇస్తూ ఉన్నా ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే ఈ డివిజన్లో కోటి పాతి లక్షల రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి ఇవే కాకుండా రాబోయే రోజుల్లో ఇరవై ఆరో డివిజన్లో అభివృద్ధి పనుల కోసం మరో కోటి రూపాయలు కేటాయించడం జరిగింది కోటి రూపాయలు ఆ యొక్క ప్రతిపాదనలు పొందడం జరిగింది అతి త్వరలోనే అతి త్వరలోనే నాకు తెలిసి వారం పది రోజుల్లోనే దానికి కూడా అనుమతి లభిస్తుంది ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే నీకు తెలుసు ఎమ్మెల్యేగా నేను ఎంత కష్టపడింది కానీ స్పందించేవాళ్ళు లేరు కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ అయిన తర్వాత ఏదైతే రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ మరో పక్క రాజధాని లేని ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన రాజధాని అమరావతిని అందిస్తూ రైతుల బాధలు తీచ్చే పోలవరాన్ని పూర్తి చేసే అడుగులు వేగంగా వేస్తూ మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి అనేక రకాల కొన్ని లక్షల కోట్ల పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారి మీద నమ్మకంతో పెట్టుబడులు పెడుతూ ఉన్నారు మరి రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ప్రజలందరికీ మనవి చేసేది ఒకటే ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా ఒక్క ఫోన్ కాల్ చేయండి లేదా టెక్స్ట్ మెసేజ్ పెట్టండి లేదా వాట్సాప్ మెసేజ్ పెట్టండి స్పందించేదానికి మీ కోటం రెడ్డి సదర్ రెడ్డిగా నేను కానీ నా తమ్ముడు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి కానీ డివిజన్ కార్పొరేటర్లు కానీ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ డ్రైవర్స్ కాలనీ వన్ లో ఈరోజు అంత పెద్ద ఎత్తున పనులు జరుగుతున్నాయంటే ఒక చిన్న వాట్సాప్ సందేశంతోనే అక్కడికి వచ్చి ఆ యొక్క తుఫాన్ తర్వాత మాట్లాడటం జరిగింది అయితే ఈ అభివృద్ధి సరిపోదు ఇంకా ఇంకా చేయవలసింది చాలా ఉంది ఎప్పటికి కూడా అభివృద్ధి పందాలో నెల్లూరు రూరల్ నేజాన్ని సాగిస్తూ ఎక్కడా కూడా పార్టీ భేదాలు లేకుండా ఎందుకంటే ఎన్నికలు పూర్తయినాయి ఎన్నికలు పూర్తయిన వేళ రాజకీయ జెండాలు అజెండాలు లేకుండా అభివృద్ధి సంక్షేమమే అజెండాగా రూరల్ శాసనసభ్యుడిగా ముందుకు సాగుతానని ఎక్కడా కూడా తరతమ భేదాలు లేకుండా ఎక్కడా కూడా పార్టీ భేదాలు లేకుండా ఏకతాటి మీద అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం సంక్షేమ కార్యక్రమాల సాధన కోసం పది మంది ప్రజలకి మేళ్లు జరిగేదానికి కోసం పది మంది ప్రజలకి మేళ్లు జరిగేదాని కోసం మీ కోటమరెడ్డి సేధర్ రెడ్డిగా ఎప్పుడు ముందుంటారని చెప్పని మాట ఇస్తుంది ఈ యొక్క విజయంలో అతి త్వరలోనే మరో కోటి రూపాయలతో కూడా అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చూడతాం ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ప్రజలు ఇందాక చెప్పినట్టు ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ టెక్స్ట్ మెసేజ్ ద్వారా కానీ స్పందించాలని లేదా స్థానికంగా ఉన్నటువంటి నాయకులకైనా కార్యకర్తలకైనా చెప్పాలని చెప్పని కోరుతూ ఎన్నికల వేళ మాత్రమే వచ్చే రాజకీయ నాయకులు చాలా మంది ఉంటారు కానీ ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండటం నాకు ఇష్టం అంతిమంగా నాకాంక్ష ఒకటే నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే ఎమ్మెల్యే అంటే మా కోటం రెడ్డి సేధారెడ్డి ఇలా ఉండాలా అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని టూలో ఎన్నో సంవత్సరాలుగా గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఈ కాలనీ పుట్టినప్పటి నుంచి కూడా కోరుకుంటున్న కళ ఈరోజు వారందరూ కూడా నెరవేరబోతుంది ముఖ్యంగా ఈ కాలనీ వాసులు టౌన్లోకి పోవాలంటే పిట్టి వన్లో నుంచి అయ్యప్పపూర్ నుంచి దాని మీద అంటే గుట్టుకొని పోయే పరిస్థితి లేకుండా నేరుగా ఈ కాలనీ నుంచే ఎన్హెచ్ అయ్యప్పపూర్ జంక్షన్కి పోయే రోడ్డుని ఈరోజు మనం నిర్మించుకుంటున్నాం ఇది మెటల్ రోడ్డు దాదాపు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఇంతేకాకుండా ఇటీవల కాలంలో ఈ ఏరియాకు సంబంధించి కొన్ని ట్రాన్స్ఫర్ కావాలన్నా కూడా దాన్ని కూడా ఏర్పాటు చేసినాం పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం అభివృద్ధి పనులు జరుగుతున్నాయి సిమెంట్ రోడ్లే కాదు ట్రైన్లే కాదు సాగునీరుకి సంబంధించి తాగునీరుకి సంబంధించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ ఆరు నెలల్లో దాదాపు యాభై నుంచి అరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి ఒక పక్కన రాష్ట్రంలో గత పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం అన్ని విధాల గర్వ నాశకమైనటువంటి ప్రజలందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి అత్యంత భారీ మెజార్టీ ఇచ్చారు దాన్ని ఆ భారీ మెజార్టీని ఒక బాధ్యతగా తీసుకొని రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో ఈ ఆంధ్ర రాష్ట్రం గురించి ఆయన కాపత్రయపడుతున్న తీరు ఆయన కష్టపడుతున్న తీరు అభివృద్ధి పదంలో ఈ ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే నిందించాలా అనే ఒక మంచి లక్ష్యంతో ఆయన పనిచేస్తున్న తీరుని మమ్మల్ని అందరూ కూడా ఇంకా కష్టపడి ఇంకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల సమస్యలు మేము తీర్చడమే లక్ష్యంగా ముందుకు పోతున్నాం మీకు అందరికీ కూడా తెలుసు గత నెల నుంచి కూడా గవర్నమెంట్ వచ్చి ఐదు నెలలు అయినప్పటికీ ఆరు నెలలైనప్పటికీ గడప గడపకి ఎగుదరేడైన కార్యక్రమాన్ని కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం తీసుకున్నాం ఎందుకంటే గతంలో గత ఎలక్షన్స్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మా మీద ఒక నమ్మకం బాధ్యత భరోసా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు మాకు అవకాశం ఇస్తే అవకాశాన్ని మేము నెల్లూరు రోజుల నియోజకవర్గంలో పోటీ చేసిన తర్వాత నెల్లూరు రోజుల నియోజకవర్గం ప్రజలు మా మీద ఎంతో నమ్మకంతో అత్యంత భారీ ఇచ్చారు దాన్ని నిలుపుకోవాలంటే గతంలో శాసనసభ్యులు కేంద్రెడ్డి గారు నాలుగు సార్లు ఇంటికి కూడా తిరుగున్నారు ఇప్పుడు కూడా అదే పందా కొనసాగిస్తూ నియోజకవర్గంలో కొంతమంది ఆఫీస్కి వస్తుంటారు కొంతమంది రాలేకపోవచ్చు మనమే ప్రతి ఇంటికి పోయి ఈ సమస్య అన్ని స్థానికంగా డైనింగ్ సంబంధించి కానీ శానిటరీకి సంబంధించి కానీ స్ట్రీట్ లైట్ కానీ పట్టా కానీ లేదంటే ఇంకా కూడా పింఛన్ కానీ రేషన్ కార్డు కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఎప్పటికప్పుడు దానికి సంబంధించిన డేటాను తీసుకుని ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఎమ్మెల్యే గారు అధికారులతో రివ్యూ చేస్తున్నారు ఒకటే మా లక్ష్యం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మాకంటూ ప్రతిపక్ష ఆ పార్టీ ఈ పార్టీనే తేడా లేదు మా జెండా మా అజెండా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి సంక్షేమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే ప్రతి కుటుంబం కూడా మా సొంత కుటుంబంలాగా భావిస్తూ భవిష్యత్తులో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్లో అగ్రగామిలో నిలిపేదానికి శక్తి వంచన లేకుండా కూటమి నాయకులతో తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు ఇన్ఛార్జీలు పార్టీ నాయకులు బీజేపీ జనసేన నాయకులందరితో కలిసి ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా ముందుంచడం లక్ష్యంగా మేము కలిసి పనిచేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం